బంగారం కొనాలనుకునే వాళ్ళందరికీ ఇది నిజంగా శుభవార్తే. గత కొన్ని రోజులుగా ఆకాశమే హద్దుగా పెరుగుతున్న పసిడి ధరలకు నేడు బ్రేక్ పడింది. అవును, మీరు విన్నది నిజమే. బంగారం ధరలు భారీగా తగ్గాయి. పండగల సీజన్ సమీపిస్తున్న ఈ తరుణంలో పెళ్లిళ్ల కోసం, పెట్టుబడి కోసం బంగారం కొనాలని ఎదురుచూస్తున్నారా? అయితే ఇదే మీకు సరైన సమయమా? ఈ తగ్గుదల ఎంతకాలం ఉంటుంది? పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో 10 గ్రాముల 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర ఏకంగా 1,19,390 రూపాయల వద్ద స్థిరపడింది. అదేవిధంగా ఆభరణాల తయారీలో వాడే 22 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు 1,09,440 రూపాయలుగా ఉంది. విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో ఇవే ధరలు కొనసాగుతున్నాయి. ఇక వెండి ధర విషయానికొస్తే వెండి ప్రియులు కూడా ఇది గుడ్ న్యూస్ అనే చెప్పాలి. కిలో వెండి ధర 1,64,900 రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. మన దేశీయ మార్కెట్లో ధరలు తగ్గినా అంతర్జాతీయ మార్కెట్లో మాత్రం బంగారం ధరలు కొత్త రికార్డులు సృష్టిస్తూ దూసుకుపోతున్నాయి. ఇలాంటి డైలీ గోల్డ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.